మీ పేరేం పేరు?
నా పేరు కొండపరకల సత్యనారాయణరావు అండి.
ఏంటి సమస్య ఏంటి?
సమస్య nineteen ninety eight D S C qualified teacher sir. మేము ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎంఏ ఎంఏ చదివినాం, అత్యంత విద్యావంతులం సార్. అయితే ఇక్కడ అనేవి ఏంటంటే మేము మెరిట్ లిస్ట్లో మాకు రిటర్న్ టెస్ట్లో యాభై ఒకటిన్నర మార్కులు వచ్చినాయి, ఇంటర్వ్యూలో కేవలం నాలుగు మార్కులు వేసిండ్రు. అయితే నా సహోదరులు అందరూ కూడా మాకు ఇంటర్వ్యూలో రావడంతో అన్యాయం జరిగింది. అన్ని జిల్లాలలో కూడా మొదటిసారిగా అన్ని జిల్లాలో మొదటిసారిగా మొదటి లిస్టు రెండో లిస్టు పెట్టడం జరిగింది. అయితే మొదటి లిస్టులో కూడా ఏదైతే అభ్యర్థులు లేరని కట మార్కులు ఐదు మార్కులు తగ్గించిన వల్ల మాకు అన్యాయం జరిగింది సార్. మొదటి లిస్టు మీరు మొదటి కట మార్కులు తగ్గకుండా లిస్టు తయారు చేసి తర్వాత రెండో లిస్టు ఐదు మార్కులు తగ్గించిన వాళ్ళకి ఇచ్చినట్టయితే మాకు న్యాయం జరుగుతుండే. అయితే వీళ్ళు తక్కువ కట మార్కులు తగ్గించినాక ఐదు మార్కులు వీళ్ళంతా జంప్ అయిపోయారు, మాకు అన్యాయం జరిగింది. అదేవిధంగా అన్ని పోస్టులు కూడా నింపలేదు సార్. ఈ జస్టిస్ నవీన్ రావు జడ్జిమెంట్లో కూడా ఏమని చెప్పారంటే అది పొరపాటు జరిగినాయి. అది పొరపాటు ఎప్పుడు జరిగినాయి అంటే రివైవ్ లిస్ట్ నుంచి మొదలు పెడితే రెండు వేల ఇరవై రెండు సంవత్సరం దాకా కూడా పొరపాటు సరిదిద్దుతూ ఉద్యోగాలు ఇచ్చారు. మాకేంటంటే మీకు మార్కులు తక్కువ వచ్చినాయి అని చెప్తున్నారు. అది కేవలం కక్షపూర్వకంగా మాకు ఇంటర్వ్యూలో తక్కువ ఇవ్వడం వల్ల జరిగింది. మాకంటే ముందు క్వాలిఫైలు అందరికి ఉద్యోగాలు ఇచ్చిండ్రు. తర్వాత మా తర్వాత క్వాలిఫైల సిస్టమ్ వల్ల పొరపాటు జరుగుతున్నాయని ఇంటర్వ్యూ రద్దు చేసి మెరిట్ ప్రకారం ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి మేము అత్యంత విద్యావంతులు కాబట్టి ఆ రెండు వేల ఇరవై వరకు ఇరవై రెండు వరకు పొరపాటు సరిదిద్దుట కాదు, నైంటీ ఎయిట్ క్వాలిఫై ప్రతి అభ్యర్థి వచ్చేంత వరకు కూడా మీరు ఉద్యోగం ఇచ్చినప్పుడు పొరపాటు సరిదిద్దినట్టు మేము భావిస్తున్నాం. గౌరవ మంత్రులను, ముఖ్యమంత్రి గారిని, ఆ ప్రజాప్రతినిధులు అందరినీ కూడా వేడుకున్నా కూడా సరే అని చూస్తున్నారు. వీళ్ళందరూ మాతో పాటు కూడా karimnagar జిల్లాలో పాటు టెంట కింద ఉన్న వాళ్ళ నాయకులు ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు మంత్రులు అయినరు, ప్రజాప్రతినిధులు అయినరు. కాబట్టి దయచేసి మీరు మా కోసం సహకరించి ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు నైంటీ ఎయిట్ డిఎస్ క్వాలిఫైడ్ అతి కొద్ది మందే ఉన్నాం సార్. దయచేసి మాకు ఉద్యోగాలు ఇప్పించగలరని మేము వేడుకుంటున్నాం.